మహా ఆ, గొప్ప కార్యము మన ముందుంది. అది దేవునికి మహిమకరముగా, మన సంఘానికి దీవెనకరముగా, అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉండులాగన ఈ యొక్క పాంప్లెట్స్ని గురించి ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా తలలు వంచితే ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదాలకు కారణభూతుడా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి మమ్మల్ని పరిపాలిస్తున్న దేవానికి వందనాలు. మేము ఎచ్చటి వారము, ఎక్కడి వారమునైనా నీ అత్యంత కృప చొప్పున మమ్మల్ని అందరినీ కూడా నైనా మా భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న మమ్మల్ని అందరినీ కూడా ఈ యెహోవా యీరే సంఘము ద్వారా ఈ దుబాయ్ ప్రాంతంలో మమ్మల్ని అందరూ ఇట్టి విధముగా కలవటానికి మీరు కృప చూపించారు. అందుని బట్టి నీ స్తోత్రాలు నాయనా. రెండు వేల ఏడవ సంవత్సరంలో ఈ యెహోవా యీరే సంఘాన్ని స్థాపించడానికి దాదాపు పదిహేడు సంవత్సరాల పాటు నైనా ఈ యొక్క సహవాసము ద్వారా నీ సత్య సువార్త, రక్షణ సువార్త, మార్పు సువార్త ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించడానికి మీరు చేసిన కృపకై నీ స్తోత్రాలు. మీరు చేసినటువంటి కార్యముల నిమిత్తము కృతజ్ఞతగా నాయన ఈ యొక్క నాయన మరి వార్షికోత్సవం, ఈ పదిహేడవ వార్షికోత్సవాన్ని సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున నాయన మరి పాకిస్తాన్ ఆడిటోరియంలో ఏర్పాటు చేసి ఈ దుబాయ్ పట్టణంలో ఉండేటువంటి క్రైస్తవ సమాజము మొత్తం దాదాపు రెండు వేల మంది వరకు నాయన ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని మీకు మహిమకరముగా, అయా ఈ సంఘానికి దీవెనకరముగా, ఈ ప్రాంత ప్రజలకు ఆశీర్వాదకరముగా కొనసాగించాలని నాయనా మేము తలుస్తుండగా ఈ కార్యాన్ని విజయప్రదంగా నడిపించడానికి మీ కృప చూపించండి. దీనిలో భాగంగానైనా ఈ కరపత్రాలు ముద్రించుండగా వీటిని నేను అనేక మందికి పంచవటం, ప్రతి ఒక్కరూ కూడా ఒకరినొకరు పురుగొల్పుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి సహాయం చేయమని, దీనికి నైనా మరి సాదృశ్యమైనటువంటి ఈ పాంప్లెట్ని మీ నామంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక నామంలో వీటిని ప్రతిష్ఠిస్తుండగా నైనా వీటి ద్వారా అనేక మంది ఆకర్షితులై ఆ కార్యము విజయవంతంగా జరుగులాగిన సహాయం చేయమని నజరేయుడగు యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. నిలబడండి. అయ్యా అందరూ వేదిక మీద.